దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దినమన ధ్యానాంశము సామెతలు పదహారవ అధ్యాయము పదహారవ వచనం. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము. హల్లెలూయా. ఈ లోకంలో ఎన్నో విషయాలను గూర్చి జ్ఞానం సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడుతూ ఉంటాం. జ్ఞానంగా జీవించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కుటుంబంలో ప్రతి ఒక్కరూ జ్ఞానం కలిగి ప్రవర్తించాలని ఆశ కలిగి ఉంటాం. ఎటువంటి జ్ఞానం మనకు కావాలి, ఏ జ్ఞానం మనల్ని స్థిరపరుస్తుంది అని ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథంలో దానియేలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో నెబుకద్నెజరు బబులోనులోని జ్ఞానులందరినీ సంహరింపవలెను అనే ఆజ్ఞను జారీ చేశారు. జ్ఞానవంతులు ఘనపరచబడాలి, కానీ బబులోనులోనున్న జ్ఞానులకు మరణశిక్ష అనుమతించబడింది. రాజుకు కలిగిన స్వప్న భావము ఆ రాజ్యంలో ఉన్న ఏ ఒక్కరూ చెప్పలేకపోవడమే అక్కడున్న జ్ఞానులకు శిక్షను అనుమతించింది. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియచెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజుని బతిమాలెను అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు జ్ఞానబలములు కలవాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరిచే దేవుడు. అంధకారములోని సంగతులు ఆయనకు తెలిసినవే. దానియేలు దైవ జ్ఞానముతో రాజు కలను వివరించారు. నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారం చేసి దానియేలుని హెచ్చించి బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగా దానియేలు గారిని నియమించారు. అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తూ మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో నా ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై అని మాట్లాడుతున్నారు. లోకంలో ఎంతటి జ్ఞానమున్నా అతి శ్రేష్టమైన జ్ఞానం ఏదైనా ఉన్నది అంటే యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానమని వాక్యం సెలవిస్తుంది. దేవుని జ్ఞానము చేత మనం నింపబడాలి. వాక్య జ్ఞానము చేత మనం నడిపించబడాలి. అతి శ్రేష్టమైన దేవుని మర్మాలను మనం కనుగొనేట్టుగా మనం జీవించగలిగితే దానియేలు వలె ఘనపరచబడతాం. నిత్యత్వం వరకు మనల్ని స్థిరపరిచేది దేవుని యొక్క ప్రణాళికలో కొనసాగించబడడానికి దైవికమైన జ్ఞానము కొరకు అనుదినము మనం ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. మానవుని జీవితంలో ఎన్ని జ్ఞానాలు సంపాదించినా అతి శ్రేష్టమైనటువంటి క్రీస్తుని గూర్చినటువంటి జ్ఞానం లేకపోతే వారి జీవితాలు నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోతాయి. దేవుని వాక్కుల ద్వారా, దైవజనుల యొక్క బోధల ద్వారా దేవుని జ్ఞానాన్ని మనం పొందుకోగలుగుతాం. ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానించగలిగితే విశేషమైనటువంటి జ్ఞానముతో మనం నింపబడతాం. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.